ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, పని పాట లేని ఒక ముగ్గురు సన్నాసులు డబ్బే ధ్యేయంగా బ్రతుకుతూ క్రైస్తవ్యంపై పడి చస్తూ పూట గడుపుకుంటున్నారు. పోన్లే, వారికి ఈ రకంగా మన క్రీస్తు వారు క్రైస్తవ్యం బైబిల్ కూడు పెడుతున్నారు అనుకునే లోగా వారు విపరీతంగా రెచ్చిపోతూ క్రైస్తవ్యంపై విషం కక్కుతూ అందులో ఉన్న పాస్టర్స్ని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఇక ఇలాంటప్పుడు మనం వదులుతామా? క్రీస్తు వారు నడిచిన బాటను మనకు పరిచయం చేసి అందులో మనం విశ్వాసంతో నడవడం కోసం తమ ప్రాణాలనే పణంగా పెట్టిన ఎంతోమంది క్రీస్తు వారి నిజ సేవకులు ఉన్నారు. అందులో ఒకరైన ప్రవీణ్ పగడాల అన్నగారి గురించి ఒక ముగ్గురు సన్నాసులు ఏం మాట్లాడారో, ఎంత విపరీత వ్యాఖ్యలు చేశారో ఒక్కసారి చూడండి. వారి తాట వలిచే కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
వాడు తాగేసి పొద్దున్న హైదరాబాద్లో బయలుదేరి రాత్రి ఎక్కడో చచ్చిపోతే ఆడేదో అమరవీరుల్లాగా బకర్డీ గారిని వీళ్ళు కీర్తించడం. వాడు తాగి చచ్చిపోయింది, సీసీ ఫుటేజ్ దొరికింది. వాడు తాగి చచ్చాడు, అది గవర్నమెంట్ చెప్పింది. ఆడు తాగుబోతేదవా ఇంకో పాస్టర్ చెప్పాడు.
ఎర్ర సన్నాసులారా, ప్రవీణ్ అన్నగారు త్రాగుబోతా? మీరు చూసారా ఆయన త్రాగడం? క్రీస్తు వారిని విశ్వసించిన ఎవరైనా సరే చెడు అలవాట్లకు గురికారు. ఎందుకంటే లోకము క్రీస్తు వారికి, క్రీస్తు వారు లోకమునకు వ్యతిరేకం కాబట్టి లోకాసులకు ఆయన ఎలా గురవుతాడు? ఇకపోతే ఇంకేమన్నావు రాధా? ప్రవీణ్ గారు త్రాగారు, అలాంటి త్రాగుబోతుని క్రైస్తవులు కీర్తించడం ఏంటి అంటున్నావు. అంటే నీ దృష్టిలో త్రాగుబోతులను కీర్తించకూడదు, అంతేనా? ప్రియ వీక్షకులారా, ఈ పాయింట్ని మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఇంకేమన్నావురా రాధాగా? ఆయన త్రాగి చనిపోయినట్టు సీసీటీవీ ఫుటేజ్ దొరికింది, త్రాగినట్టు గవర్నమెంట్ డిక్లేర్ చేసింది, ఆయన త్రాగుబోతు అని ఇంకో పాస్టర్ చెప్పాడు. అలాంటప్పుడు అతని గొప్ప ఏంటి అన్నావు కదా. ఓకే, నేను చెప్తా కదా ఆయన గొప్ప ఏంటో చెప్పి నీ తుప్పేంటో వదలగొడతా కదా. ఇకపోతే ఇంకో ఇద్దరు సన్నాసులు ఏమన్నారో అది కూడా చూడండి. ఇక మనం వారి తాట వలిచే కౌంటర్ మొదలు పెడదాం.
ఇవన్నీ అడ్డం పెట్టుకొని కేవలం సంపాదన ధ్యేయంగా పనిచేస్తారు అని నేను అంటా. మీరేమంటారు? అఫ్ కోర్స్ మీరు హిందూ పాస్టర్లే కదా. ప్రవీణ్ పగడాలది హత్యనా లేకపోతే యాక్సిడెంట్?
తాగుబోతాడు చచ్చిపోతే పంచాయతీ ఏంటి? ఎవడు పడితే ఆడు ఎక్కడ పడితే అక్కడ బకార్డీలు తాగి ఎట్ట పడితే అట్ట బలి దోల కుక్క సావు సావు మాకండి. Don't drink and drive.
అంటే మీ భాషలో చెప్పాలంటే కాదా?
శివశక్తికో హిందూ జనశక్తికో డబ్బులు ఇవ్వకపోతే మీ చేతులు పడిపోతాయి, మీ నోళ్ళు పడిపోతాయి, మీ పంటలు కాలిపోతాయి, మీ కొంపలు కూలిపోతాయి అని ఎప్పుడు అన్నావా?
ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే మీరు ఎక్కువ మందికి తెలుసు. ఇక్కడ చేస్తే హిందూ రాష్ట్రం సాధించబడుతుందా?
యారా లలిత్, ఏంట్రా అంటున్నావు? త్రాగుబోతు చస్తే అది మంచి ఏంటి అన్నావు, ఇంకేంటి అన్నావు? త్రాగి కుక్క చావు చచ్చాడా? అరే మదపిచ్చి సన్నాసుల్లారా, ఎవరు పచ్చి త్రాగుబోతులో చూద్దాం. ఇక మొదలు పెడదామా? ఈ ప్రపంచంలో ఎన్నో మతాలు ఉన్నాయి, కానీ కేవలం సనాతన ధర్మంలో మాత్రమే వారుని అనే ఒక మద్యం దేవత ఉంది. వాల్మీకి రామాయణం బాలకాండ ప్రకారం క్షీరసాగర మదనం చేస్తున్న సమయంలో వారుని అనే ఒక మద్యం పాలసముద్రం నుండి బయటకు వచ్చింది. ఆ వచ్చిన వారుని సుర అని కూడా అంటారు. ఈ వారుని వరుణదేవుడి కూతురు. ఆ సురని పానం చేసిన వారు సురులు అనగా బ్రాకెట్లో దేవతలు అయ్యారు. దాన్ని పానం చేయని వారు అసురులుగా అనగా బ్రాకెట్లో రాక్షసులుగా మిగిలిపోయారు. వాల్మీకి రామాయణం బాలకాండ 45వ సర్గ శ్లోకం 35, 36, 37 ప్రకారం రామ పెమ్మట వరుణుని కూతురును మహాభాగ్యవతియు అగు వారుని బ్రాకెట్లో మధ్యదేవత తనను ఎవరు స్వీకరించెదరా అని వెతుకుకొనుచు బయటకు వచ్చెను. వీరుడవైన రామ ఆ వారుణిని దైత్యులు స్వీకరించలేదు, కానీ అనిందితయగు ఆమెను ఆదిపుత్రులు స్వీకరించిరి. సురను గ్రహించకపోవుటచే దైత్యులు అసురులైనారు, గ్రహించుటచే దేవతలు సురులైనారు. వారుణిని గ్రహించి సురులు సంతసించిరి, చాలా ఆనందించిరి. సో ఇప్పుడు చదువుకున్న తాత్పర్యాలను జాగ్రత్తగా పరిశీలిస్తే ఈ సురను అనగా మద్యాన్ని స్వీకరించిన దేవతలేమో సురులు అయ్యారంట, స్వీకరించని రాక్షసులేమో అసురులు అయ్యారంట. అంటే దీన్ని బట్టి చూస్తే దేవతలు పచ్చి త్రాగుబోతులు, పాపం త్రాగుడు అనే బ్యాడ్ హ్యాబిట్ లేని కారణంగా రాక్షసులనేమో అసురులుగా జమకట్టి వారిని చెడ్డవారిగా ప్రపంచానికి చూపెట్టిన దిక్కుమాలిన బ్రాహ్మణులను తన్నాలి. చూస్తున్న ప్రియ వీక్షకులారా, మీరే చెప్పండి, ఇందులో ఎవరు పచ్చి త్రాగుబోతులు? ఇప్పుడు ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ దేవతల కోసం ఏకంగా ఒక మద్యం సముద్రాన్ని సృష్టించారు ఈ ఆర్య బ్రాహ్మణులు. సనాతన గ్రంథాల ప్రకారం ఈ సుర అనగా బ్రాకెట్ల కళ్ళు ఒక సముద్ర రూపంలో జంబూ ద్వీపం దగ్గరే ఉంది అని ఆర్య బ్రాహ్మణులు ప్రచారం చేశారు. పోతన భాగవతం 5వ స్కందం 62వ గద్య భాగం మరియు తాత్పర్యం. ఈ 7 వర్షాలలో స్వరసం, శతుశృంగం, వామదేమం, కుముదం, ముకుందం, పుష్పవర్షం, శతుశ్రుతి అనే పర్వతాలున్నాయి. వరుసగా అనుమతి, సినీవాలి, సరస్వతి, కుహువు, రజని, నంద, రాక అనే 7 మహానదులున్నాయి. ఆ వర్షంలోని పురుషులు శృతధరులు, విద్వద్ధరులు, యద్మధరులు అని పిలువబడతారు. వారు భగవత్ స్వరూపుడు, వేదమయుడు, ఆత్మస్వరూపుడు అయిన సోముణ్ణి వేదమంత్రాలతో ఆరాధిస్తారు. ఆ ద్వీపం చుట్టూ 4 లక్షల యోజనాల విస్తృత కలిగిన సుర బ్రాకెట్లో కళ్ళు సముద్రం ఉంది. ఇదే విషయం శ్రీదేవి భాగవతంలో కూడా ఉంది. చూడండి, శ్రీదేవి భాగవతం 8వ స్కందం 12వ అధ్యాయంలో శాల్మల ద్వీపం ఈ ప్లక్ష ద్వీపానికి రెండింతలు పెద్దది. ఇది సురాసముద్రం పరివేషితం. ఇక్కడ శాల్మలి వృక్షం మీదనే గరుత్మంతుడు గూడు కట్టుకొని నివసిస్తున్నాడు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? దేవతలు పచ్చి త్రాగుబోతులు కాబట్టి ఒక మద్యం సముద్రాన్ని సృష్టించుకున్నారని ఈ ఆర్య బ్రాహ్మణులు చెప్పకనే చెప్తున్నారు. ఇకపోతే ఇదే రామాయణంలోని రాముడు సీత ఎంత పచ్చి త్రాగుబోతులో చూద్దాం. ముందుగా వాల్మీకి రామాయణం అరణ్యకాండ 55వ సర్గ శ్లోకం 19 నుంచి 20 వరకు చూస్తే, యమునా నది మధ్యమును చేరిన పిమ్మట సీత ఆ నదికి నమస్కరించుచు ఈ విధముగా ప్రార్థించెను. యమునాదేవి, నేను నిన్ను దాటి వెళ్ళుచున్నాను, మాకు క్షేమమగుగాక, నా భర్త వ్రతమును పూర్తి చేసుకొనుగాక. రాముడు ఇక్ష్వాకులచే పాలింపబడిన అయోధ్యకు క్షేమముగా తిరిగి వచ్చిన పిమ్మట నీకు 1000 గోవులను 100 సుర బ్రాకెట్ల కళ్ళు ఘటములను సమర్పించి పూజించెదను. తర్వాత రాముడు రావణుణ్ణి గెలిచి సీతా సమేతంగా అయోధ్యకు తిరిగి వస్తాడు. వచ్చాక ఏం జరిగిందో అది కూడా చూసి వీడియో ముగించుకుందాం. వాల్మీకి రామాయణం ఉత్తరాఖండ 42వ సర్గ 18 నుంచి 23 శ్లోకాల్లో ఏముందంటే, రాముడు పరిశుద్ధమైన మైరేకియామను మద్యమును చేతిలో తీసుకుని ఇంద్రుడు శచీదేవికి త్రాగించినట్టు సీతకు త్రాగించెను. రాముడు భుజించుటకే కింకరులు బాగా శుద్ధి చేసిన మాంసములను అనేక విధములైన ఫలములను శీఘ్రముగా తీసుకుని వచ్చిరి. కిన్నర స్త్రీలతో కూడిన నృత్య సంగీతముల యందు నేర్పుగల అప్సరస స్త్రీలు, ఉరగ స్త్రీలు రాముని దగ్గర నృత్యము చేసిరి. మంచి నేర్పుగల సౌందర్యవతులైన నృత్య గీతములలో ప్రావీణ్యము గల స్త్రీలు పానమునకు వసులై రాముని దగ్గర నృత్యము చేసిరి. ఆనందింపచేయి వారిలో శ్రేష్ఠుడు ధర్మాత్ముడు అయిన రాముడు మనస్సు ఆకర్షించు బాగా అలంకరించుకొనిన ఆ స్త్రీలను నిత్యము క్రీడింపచేసెను. సీతతో కూడా కూర్చున్న రాముడు తేజస్సు చేత అరుంధతితో కూర్చున్న వశిష్ఠుడు వలె ప్రకాశించెను. ఇదండి సంగతి. రాముని ఆంతరంగిక మందిరములో రాముడు సీత మరియు చెలికత్తెలతో ఒక త్రాగుబోతు కొంపగా మార్చి పీకల నిండా త్రాగి తందనాలు వాడిన రాముణ్ణి సీతను మీరు దేవుడిగా నెత్తెక్కించుకుంటారు.
మందు తాగిన దేవతలను సురులు అని పిలుస్తున్నారు అంటే హైందవ వాంగ్మయం ప్రకారం మందు తాగని దేవీ దేవతలు ఎవరున్నారో చెప్పండ్రా. వీళ్ళే మీకు దేవుళ్ళైనప్పుడు సనాతన సన్నాసుల్లారా, దేవుని కోసం నిక్కర్స్గా బ్రతికి మీ హిందుత్వంలో ఉన్న కంపును బయట పెట్టినందుకు ప్రవీణ్ అన్నగారిని చంపి లేనిపోని నింద ఆయనపై మోపి ఆయన్ని సమాజంలో త్రాగుబోతుని చేశారు కదరా సన్నాసుల్లారా. ఇంత పచ్చి త్రాగుబోతులైన మీ దేవీ దేవతలు మీకు కనబడతా లేదా? డిచ్కి లలిత్ కరుణాకర్ అయిన మీరు మీ దేవతలను తప్పు పట్టరేరా? తప్పు పట్టర్లే, ఎందుకంటే తెర వెనక మీ భోగోతం కూడా అదే కదా. మీరు మీ దేవతలు త్రాగుబోతులై ఉండి ఇంకొకరిపై ఆ నింద మోపడం కరెక్టా? దిక్కుమాలిన సనాతన సన్నాసుల్లారా. ప్రియ వీక్షకులారా, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. దేవుని కృప మీకు తోడయుండునుగాక. ఆమేన్.